శివాయ గురవే నమః. శ్లోకాలు అంతరార్థం అనేటువంటి శీర్షికలో కొన్ని చాలా శ్లోకాలు మనం వింటుంటామండి. దాన్ని దానికి లోపల ఇంకో అర్థం ఉంటుంది. అది కొంచెం పరిశీలనగా చూస్తే కానీ తెలియదు. అటువంటివి మీకు మనవి చేయటానికి ప్రయత్నం చేస్తాను. మొదటిగా మనందరికీ తెలిసిందండి గణపతి ప్రార్థన ఏమిటంటే అది శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇది అసలు ఈ శ్లోకం వినంగానే ఇది విఘ్నేశ్వరుడి ప్రార్థన అని మనందరికీ వస్తుంది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే శ్లోకంలో ఎక్కడైనా గణపతి విఘ్నేశ్వరుడి యొక్క పేరు ఉన్నదా? ఎక్కడా లేదండి. ఇంకా విష్ణువు అని ఉంది. కొంతమంది అన్నారు, అయ్యా ఇది విష్ణువు కూడా చెప్పొచ్చు అంటే అన్నారు. చూడండి, అంతరార్థంలోకి వెడితే రకరకాల అర్థాలు చెప్పారు దీనికి ఈ ఒక్క శ్లోకానికి. కొంతమంది ఏమన్నారంటే, మనం గణపతికి ప్రార్థన చేస్తున్నాం, గణపతికి ఎలా ప్రార్థన చేస్తున్నాం? మంచి తెల్ల బట్టలు కట్టుకుంటాడు, ఏ శుక్లాంబరధరం విష్ణు, శశి విష్ణు అంటే సమస్తమునందు వ్యాపించి ఉంటాడు అని, అది మామూలే. అది శశివర్ణం బూడిద రంగులో ఉంటాడు, చతుర్భుజం నాలుగు భుజాలు, ప్రసన్నవదనం ధ్యాయేత్ అన్నాడు, అది బాగానే ఉంది. ఇది విష్ణువు కూడా చెప్పచ్చు కదా, ఎందుకంటే విష్ణు అనే పేరు ఉంది అక్కడ. మంచి బట్టలు కట్టుకుంటాడు, శుక్లాంబరధరం, అటువంటి విష్ణువును నేను నాకు విఘ్నం లేకుండా ప్రా ఆ అర్థం కూడా చెప్పచ్చండి. ఇది అంతరార్థం. ఇది ఏ శుక్లాంబర చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ విఘ్నోపశాంతయే. చతుర్భుజం, విష్ణువు కూడా నాలుగు చేతులు ఉన్నాయి. ఇంకా వినాయకుడికి మనం నాలుగు చేతులు ఉంటాయి లేండి, నాలుగు ఉన్నాయి, తొండ ఉంది కదా అందుకని. సరే, ఈ విష్ణువుకు కూడా మనం అర్థం చెప్పచ్చు. ఇంకొక ఆయన అండి ఇంకో విచిత్రమైన అర్థం చెప్పాడు దీనికి అంతరార్థం. ఏం చెప్పాడు, గణపతి అనే నవల్లో చిలకమర్తి ఆయన అనుకుంటారు, ఆయన రాస్తూ, అబ్బాయి ఈ రెండు కాదండి, అసలు ఇది గాడిదకి ప్రార్థన అండి అన్నాడు. ఇదో పెద్ద విచిత్రం అంటే సరదాగా చెప్పాడులేండి ఆయన. దాంట్లో ఎలా అన్వయం చేశాడంటే ఆయన అంతరార్థం శుక్లాంబర ధరం, ఆ పూర్వం బట్టలు ఉతికినప్పుట ఈ గాడిద మీద మంచి ఉతికిన బట్టలు వేసేవాళ్ళట. శుక్లం అంటే ఉతికినవి, అటువంటి గాడిద బరువు అని ఆ బరువు బట్టలన్నీ గాడిద మీద వేసి ఇంటికి తీసుకెళ్ళేవాళ్ళు. శుక్లాంబర ధరం, ఉతికిన బట్టలు ధరించేది గాడిద అనమాట. శశివర్ణం బూడిదలో అటు ఇటు తిరిగి వస్తుంది కాబట్టి బూడిద రంగులో ఉంటుంది శశివర్ణం. చతుర్భుజం, చతుర్భుజం అంటే నాలుగు కాళ్ళు, గాడిదకి నాలుగు కాళ్ళు ఉంటాయి. ప్రసన్నవదనం, అది ఆ ఉన్నంతసేపు ప్రసన్నంగా ఉండదు, ఓండ్ర పెట్టినప్పుడే భయంకరంగా ఉంటుంది. అందువల్ల ప్రసన్నవదనము. సర్వ విఘ్నోపశాంతయే, అమ్మా తల్లి మాకే ఎవరికి అపకారం చేయవాకు, ఎవరిని కాళ్ళతో తన్నవాకు అని గాడిదని ప్రార్థిస్తున్నాడు అని ఆయన చమత్కారంగా చెప్పేటండి. అందువల్ల ఒక్క శుక్లాంబరధరం అనేటువంటి శ్లోకంలో మరి మనం అర్థం చేసుకున్నట్లయితే పండితులు చమత్కారంగా చెప్తే మరి ఎన్నో అంతరార్థాలు దీంట్లో మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి అదే అందుకే ముఖ్య ముఖ్య సరస్వతి అంటారండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా పాండిత్యాన్ని బట్టి చెప్తూ ఉంటారన్నమాట అండి. స్వస్తి.